హాయ్ అండి అందరికీ. ఇవాళ మా అమ్మాయి ఎగ్ బజ్జీ చేసిందండి. చూద్దామా ఎలా చేసిందో. ఫస్ట్ ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. ఒక మూడు ఎగ్స్ తీసుకున్నాము. మూడు ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాము. తర్వాత కొంచెం శనగపిండి, దాంట్లోనే కొంచెం బియ్యపిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయని కొంచెం బియ్యపిండి వేసింది. తర్వాత కొంచెం సోడా ఉప్పు, తర్వాత రుచికి తగినంత సాల్ట్, కొంచెం కారం కొంచెం కారం వేసింది. తర్వాత కొంచెం పసుపు, లైట్గా పసుపు వేసింది. తర్వాత విస్కర్ తోటి మొత్తం కలిపేలాగా తిప్పేసింది. తిప్పేసాక చూడండి ఎలా తిప్పుతుందో, మొత్తం కలవాలి. తర్వాత కొంచెం ఎంత వాటర్ పోసి ఫస్ట్ దానికి ఎంత వాటర్ పడతాయో అంత తిప్పుకోవాలండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇది మొత్తం చూసారా ఎట్లా కన్సిస్టెన్సీ ఇట్లా రావాలి. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా వస్తే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాలి. ఈలోపు ఎగ్స్ అంతా బాయిల్ అయిపోయి చూద్దామండి. ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. తర్వాత అదంతా తీసేసుకోవాలి. ఎగ్స్ తీసుకొని పొట్టు తీసేసుకుంటున్నాం. ఇలాగే పొట్టు తీసేసుకొని, చాలా వేడిగా ఉంటాయి కదండి, పొట్టు తీసేసుకున్నాం. తర్వాత ఎగ్స్ని ఇలా ఫస్ట్ రెండు రెండు కట్ చేసామన్నమాట. ఎగ్స్ని చూసారుగా స్లోగా కట్ చేసిందామండి. తర్వాత మళ్ళీ వాటిని ఇంకొక రెండు రెండు పీసులుగా కట్ చేసాము. ఒక ఎగ్లో ఫోర్ పీసెస్ కట్ చేసాము. తర్వాత కొంచెం చిన్నదే కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, తర్వాత ఈ శనగపిండి మొత్తం మంచిగా నానిపోయిందండి టెన్ మినిట్స్లో. ఆ ఎగ్ని దాంట్లో వేసేసి ఇంకా ఆయిల్లో వేసేసాము. అయితే ఇంకా కొంచెం అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకొని తీసేయటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఎగ్ బజ్జీ ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. చూసారుగా, ఇలా రెడ్గా అయిపోయాక బ్రౌనిష్ వచ్చేసాక తీసుకోవటమేనండి. అయిపోయాయండి. చల్లటి వాతావరణంలో వేడివేడిగా ఎగ్ బజ్జీ భలే ఉంటాయి కదండి. ఓకే.